Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh తన నియోజకవర్గంలోని గొలుగొండ మండలం సిహెచ్ నాగాపురం గ్రామంలో ప్రచారానికి తెరలేపారు. ఇంటింటా తిరుగుతూ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయారని ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని తీసుకున్నారు. అందులో భాగంగానే తమ ప్రభుత్వం వచ్చిన నాటి నుండి తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చామని, ఈ విషయం ప్రజలందరికీ తెలుసునని గడప గడపకు తిరుగుతూ ప్రతి వ్యక్తికి, ప్రతి మహిళకు తెలియజేసే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, జడ్పీటీసీ గిరిబాబుతో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, స్థానిక సర్పంచ్తో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి గడప గడపకు మన ప్రభుత్వాన్ని కార్యక్రమం గతంలో చేసాం. అదేవిధంగా ఈరోజు మరి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ విధమైన ఆర్థిక మన పథకాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ గారు ఏం చెప్పారని దాని మీద ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలనే ఉద్దేశం మీద ఈరోజు ఆ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా గొలుగొండ మండలం సంబంధించి సిహెచ్ నాగపురం రావడం జరిగింది. అయితే ఒకసారి మీ ద్వారా ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియాలి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు చాలా హామీలు ఇచ్చారు. ఏంటంటే ఆచరణ సాధ్యం కాని హామీలన్నీ కూడా సుమారుగా ఆరు వందల హామీలు ఇచ్చారు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. కనీసం పది శాతం కూడా ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉండి పది శాతం కూడా నెరవేర్చలేని పరిస్థితి. అందులో కొన్ని విషయాలు చెప్పాలంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళల తాలూకు రుణాలన్నీ కూడా బేషరతుగా మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. చాలా మంది డ్వాక్రా చెల్లెమ్మలు అనుకున్నారంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ కూడా మాఫీ అవుతాయని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా రుణాలు మొత్తం మాఫీ కాదు, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి మంది అన్నారు. తర్వాత పదివేలు ఇస్తా అన్నారు. ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి ఆ రోజు డ్వాక్రా మహిళలు మోసం చేసిన సంగతి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఆనాడు పాదయాత్రలో చాలా మంది డ్వాక్రా అక్క చైర్మన్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్న మా మా పరిస్థితి ఏంటి, మా రుణాల సంగతి ఏంటి అన్నప్పుడు ఆ రోజు కూడా మాట ఇచ్చారు. ఏమన్నారంటే మీ అందరి తాలూకు ఆశీస్సులతో ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన రెండో సంవత్సరం నుంచి నాలుగు దఫాలుగా మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఇప్పటికే నాలుగు దఫాలుగా మొత్తం పూర్తి స్థాయిలో మాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. అలాగే.